ఆయనకు అధికారిక స్వాగతం పలకనున్నారు. ఆ తర్వాత రాజ్ ఘాట్ లో మహాత్మా గాంధీకి పుతిన్, మోదీలతో పాటు పలువురు నేతలు నివాళులర్పిస్తారు. అనంతరం హైదరాబాద్ హౌస్ లో ద్వైపాక్షిక ప్రతినిధి బృందం స్థాయి చర్చలు జరగనున్నాయి. లంచ్ తర్వాత ప్రధాని మోదీ, పుతిన్ హైదరాబాద్ హౌస్ లో ఒప్పందాలు చేసుకోవడంతో పాటు వాటిపై సంయుక్త ప్రకటన చేయనున్నారు. అక్కడే మీడియా మీటింగ్ కూడా నిర్వహించనున్నారు. ఇందులో ఇండియా రష్యా బిజినెస్ ఫోరంతో పాటు మోదీ, పుతిన్ కూడా పాల్గొనే అవకాశం ఉంది. సాయంత్రం రాష్ట్రపతి ఏర్పాటు చేసే విందులో పాల్గొంటారు. అనంతరం పుతిన్ రష్యా తిరుగు పయనమవుతారు. పుతిన్ భారత పర్యటనలో భాగంగా ఇవాళ 23వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశం జరగనుంది. ఇది ఇరు దేశాల మధ్య సంబంధాల్లో అత్యంత కీలకమైంది. అమెరికా ఆంక్షల నేపథ్యంలో జరుగుతున్న ఈ సమావేశంలో రక్షణ సహకారాన్ని బలోపేతం చేసుకోవడంపై ప్రధానంగా దృష్టి సారించనున్నారు. దీంతో పాటు వాణిజ్యం, ఇంధన భాగస్వామ్యం, శాస్త్ర సాంకేతిక రంగాలపై కూడా విస్తృతంగా చర్చించనున్నారు. ఇరు దేశాల మధ్య పలు కీలక ఒప్పందాలపై సంతకాలు జరగనున్నాయి. మధ్యాహ్నం ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందాలు జరగబోతున్నాయి. హైదరాబాద్ హౌస్ లో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చలు జరుగుతాయి. రక్షణ, అంతరిక్ష, ఆర్థిక రంగాల్లో ఒప్పందాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. భారత్లో పుతిన్ పర్యటన కొనసాగుతోంది. మరోవైపు సుఖోయ్ 57 విమానాల ఉత్పత్తిపై కూడా రెండు దేశాలు ఈ భేటీ అనంతరం ఒక ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు అణు విద్యుత్, రక్షణ రంగాల్లో కీలక ఒప్పందాలు జరిగే అవకాశం ఉంది. భారత్లో పుతిన్ టూర్ కొనసాగుతోంది. హైదరాబాద్ హౌస్ లో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చలు జరగబోతున్నాయి. మరి కాసేపట్లో రాష్ట్రపతి భవన్ కు పుతిన్ రాబోతున్నారు. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని. రాజ్ ఘాట్ లో మహాత్మా గాంధీకి పుతిన్ నివాళి అర్పించబోతున్నారు. ద్రౌపది ముర్ముతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అక్కడ ఉండబోతున్నారు. మధ్యాహ్నం ఇరు దేశాల కీలక ఒప్పందాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. మనం చూడొచ్చు, రాష్ట్రపతి భవన్ కు పుతిన్ చేరుకోబోతున్నారు. మరి కాసేపట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్వాగతం పలకబోతున్నారు పుతిన్ కి. మరోవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఆ ప్రాంగణంలోనే ఉన్నారు. మనం చూస్తున్నాం దానికి సంబంధించిన విజువల్స్ ని 10TV screen మీద చూస్తున్నాం. భారత్ లో రష్యా అధ్యక్షుడు పుతిన్ పర్యటన కొనసాగుతోంది. మనం ఢిల్లీ నుంచి లైవ్ విజువల్స్ ని చూడొచ్చు. అధ్యక్షుడు పుతిన్ పర్యటనకు సంబంధించి కాసేపట్లో రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలో ద్రౌపది ముర్ము పుతిన్ కి అధికారిక స్వాగతం పలకనున్నారు. ఆ తర్వాత రాజ్ఘాట్లో మహాత్మా గాంధీకి పుతిన్, మోదీతో పాటు పలువురు నేతలు నివాళులర్పిస్తారు. అనంతరం హైదరాబాద్ హౌస్లో ద్వైపాక్షిక ప్రతినిధి బృంద స్థాయి చర్చలు వీరి మధ్య జరగబోతున్నాయి. లంచ్ తర్వాత ప్రధాని మోదీ, పుతిన్ హైదరాబాద్ హౌస్లో ఒప్పందాలు చేసుకోవడంతో పాటు వాటిపై సంయుక్త ప్రకటన చేయనున్నారు. అక్కడే మీడియా మీటింగ్ కూడా నిర్వహించబోతున్నారు. ఇందులో ఇండియా రష్యా బిజినెస్ ఫోరంతో పాటు మోదీ, పుతిన్ కూడా పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. సాయంత్రం రాష్ట్రపతి ఏర్పాటు చేసే విందులో పాల్గొంటారు. అనంతరం పుతిన్ రష్యా తిరుగు పయనమవుతారు. పుతిన్ భారత పర్యటనలో భాగంగా ఇవాళ 23వ భారత రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశం జరగనుంది. ఇది ఇరు దేశాల మధ్య సంబంధాల్లో అత్యంత కీలకమైందిగా చెప్పుకోవచ్చు. రాజ్ఘాట్లో మరి కాసేపట్లో నివాళి అర్పించబోతున్నారు పుతిన్. అమెరికా ఆంక్షల నేపథ్యంలో జరుగుతున్న ఈ సమావేశంలో రక్షణ సహకారాన్ని బలోపేతం చేసుకోవటంపై ప్రధానంగా దృష్టి సారించనున్నారు. ఢిల్లీలో ఆతిథ్యం అనగానే ప్రతి ఒక్కరి చూపు హైదరాబాద్ హౌస్ పైనే. అదిరిపోయే ఆతిథ్యంతో ఆహుతులను మైమరిపించే హైదరాబాద్ హౌస్ మరోసారి పుతిన్ రాకతో దేశవ్యాప్తంగా అందరి చూపు అటువైపే మళ్లింది. పేరుకు హైదరాబాద్ హౌస్ అయినా ఇది ఉండేది ఢిల్లీలో. ఏ దేశాధినేతలు భారత్కొచ్చినా దౌత్య సంబంధాల చర్చలకైనా, విదేశీ ప్రముఖులతో చాయ్పై చర్చలకైనా, మీడియాతో మీటింగ్స్ అయినా, ఏ ముఖ్య ప్రభుత్వ కార్యక్రమాలైనా అన్నింటికీ అదొక తిరుగులేని వేదికగా మారింది హైదరాబాద్ హౌస్. బ్రిటిషర్లు దేశ రాజధానిని ఢిల్లీకి మార్చగా తన ఖ్యాతికి తగ్గట్టుగా హైదరాబాద్ నిజాం రాజు తన కలల సౌధంగా ఈ కట్టడాన్ని ఢిల్లీలో నిర్మించుకున్నారు. ఢిల్లీలో తమ విడిది కోసం ఒక భవనం ఉండాలని భావించిన ఏడో నిజాం ఈ భారీ కట్టడానికి శ్రీకారం చుట్టారు. తన స్థాయికి ఏమాత్రం తగ్గకుండా వైస్రాయ్ హౌస్ పక్కనే హైదరాబాద్ హౌస్ ను నిర్మించాలని భావించగా బ్రిటిష్ ప్రభుత్వం అందుకు అంగీకరించలేదు. చివరకు వైస్రాయ్ హౌస్ కు 3 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ దర్పానికి ప్రతిబింబంగా 2 లక్షల పౌండ్స్ తో దీన్ని నిర్మించారు. 1926లో ప్రారంభించిన ఈ నిర్మాణాన్ని రెండేళ్లలోనే శరవేగంగా అత్యద్భుతంగా పూర్తి చేశారు. హైదరాబాద్ చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ దీన్ని ప్రారంభించారు. దేశ రాజధాని నడిబొడ్డున దాదాపు 8 ఎకరాల విస్తీర్ణంలో అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు.
విదేశీ వాస్తుశిల్పి ఎడ్విన్ లుటియన్స్ నేతృత్వంలో యూరోపియన్ మొఘలుల శైలిని కలగలుపుతూ హైదరాబాద్ హౌస్ నిర్మించారు. ఎత్తైన గుమ్మటం హైదరాబాద్ హౌస్ స్పెషాలిటీ. ఇది వైస్రాయ్ నుంచి తీసుకున్న డిజైన్. ఈ లుటియన్స్ సీతాకోక చిలుక ఆకారంలో చూడగానే రాజసం ఉట్టిపడేలా ఉండేలా కలల సౌదాన్ని నిజాం తీర్చిదిద్దారు. ఈ హౌస్లో 36 గదులుంటాయి. ఈ ప్యాలెస్ లో మహిళల కోసం జనానా ఏరియా అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. అందులో 12 నుంచి 15 గదులుంటాయి. విశాలమైన ప్రాంగణాలు, గంభీరంగా కనిపించే మెట్ల మార్గాలు, ఫౌంటైన్లు ఆకట్టుకుంటాయి. దేశీయ ప్రముఖులకు ఎంతగానో నచ్చిన ఈ ప్యాలెస్ ని నిజాం రాజు కేవలం 4 సార్లు మాత్రమే సందర్శించారు. సంప్రదాయ పద్ధతికి కాస్త భిన్నంగా ఆధునిక యూరోపియన్ శైలిలో నిర్మించటంతో అందులో ఉండేందుకు నిజాం కుమారులు ఇష్టపడలేదనే టాక్ ఉంది. భారత్కు స్వాతంత్రం వచ్చిన అనంతరం ఇది హైదరాబాద్ హౌస్గా మారింది. మారుతున్న దౌత్య అవసరాలకు అనుగుణంగా ఇది కేంద్ర ప్రభుత్వ నియంత్రణలోకి వెళ్లిపోయింది. అశోక రోడ్లో ఉన్న ఈ ప్రఖ్యాత కట్టడం ప్రభుత్వ గెస్ట్ హౌస్గా వినియోగిస్తున్నారు. ఇందులో అమెరికా మాజీ అధ్యక్షులు ఒబామా, ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, ఇజ్రాయెల్ నేత నెతన్యాహు ఆతిథ్యం పొందారు. 7 ఏళ్ల క్రితం భారత్కొచ్చిన పుతిన్ ఇక్కడే ఆతిథ్యం పొందారు. తాజాగా మరోసారి హైదరాబాద్ హౌస్ కి పుతిన్ వచ్చారు.